తెలంగాణలోని హైదరాబాదు నగరంలో ఉన్నటువంటి జూబ్లీ హిల్స్కు ఉప ఎన్నిక జరుగుతున్నటువంటి సందర్భంలో కేకే ఒక ముందస్తు సర్వేను వెల్లడించడం జరిగింది. ఆ సర్వే ప్రకారము జూబ్లీహిల్స్ పరిధిలోని 7 డివిజన్లలో ఒక్క 2 డివిజన్లలో మినహా మిగతా 5 డివిజన్లలో కూడా బీఆర్ఎస్ పార్టీకి దాదాపుగా 60% పైన ఓటింగ్ అనుకూలంగా ఉండే విధంగా ఉంది అనేటువంటి అంశాన్ని వెల్లడించడం జరిగింది. టోటల్గా ఒక 15 నుంచి 18% ఆధిక్యంతో బీఆర్ఎస్కు ఓట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంచనాను వెల్లడించడం జరిగింది. సహజంగా సర్వే ఏదైనా వచ్చినప్పుడు ఏ నియోజకవర్గంలో అయితే ఎన్నికలు జరుగుతున్నాయో ఆ నియోజకవర్గంలో ఓటర్లుగా ఉన్నటువంటి వ్యక్తులకు, ప్రజలకు ఆసక్తి ఉంటుంది. అదేవిధంగా ఆ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి పార్టీలకు, పార్టీ అధినేతలకు, పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు, నాయకులకు ఆసక్తి ఉంటుంది. కానీ ఆశ్చర్యంగా వాళ్ళందరికంటే కూడా ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించిన ఫలితంపై ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలుగుదేశం సైన్యానికి భలే ఆసక్తిగా ఉంది అనేది మనకు అర్థమవుతుంది. ఎందుకు ఈ మాట అంటున్నామంటే, కేకే ఎప్పుడైతే ఈ సర్వేకి సంబంధించినటువంటి అంశాలను వెల్లడించిండో అప్పటి నుంచి తెలుగుదేశానికి సంబంధించిన సైన్యం అని ఎందుకంటున్నామంటే తెలుగుదేశంతో పార్టీ, తెలుగుదేశం కోసం పనిచేస్తున్న వాళ్ళు, సోషల్ మీడియా న్యూట్రలిస్ట్ అని చెప్తూనే తెలుగుదేశం కోసం పనిచేస్తున్న వాళ్ళు, హైదరాబాద్లో కూర్చొని ఇంటలెక్చువల్ బ్యాచ్, అమరావతి ఉద్యమం చేసినటువంటి వాళ్ళు, ఇలా టోటల్గా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం సైన్యంలో భాగస్థులుగా ఉన్నటువంటి వ్యక్తుల యొక్క మాటలు, వాళ్ళ యొక్క విశ్లేషణ చూసిన తర్వాత ఏడుపు ఒక్కటే తక్కువైంది వాళ్ళకు. పక్కా చెప్పాలంటే ఏడుచుండ్రు కేకే సర్వేను చూసి. ఎందుకో మనకు అర్థం కాలేదు. అంటే అర్థమైంది, ఒక్కొక్కరు ఒక్కొక్కరు వాళ్ళ పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు, మీకు చాలా తెలుసు. ఒకడు ఆ నీతిని, ఒకడు సూది అని, ఒకడు దబ్బనమని, ఇంకొకడు ఆ పేరని ఈ పేరని, ఇంకా డైరెక్ట్గా మెయిన్ స్ట్రీమ్ మీడియాలు కానీ వాళ్ళ సోషల్ మీడియా కానీ ఇంకా అందరూ గుక్కపట్టే ఏడుస్తుండ్రు. ఎందుకు వీళ్ళు ఏడ్చాల్సి వచ్చినటువంటి అవసరం ఎందుకు వచ్చింది అంటే, ఇక్కడ వాస్తవంగా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం కూటమిలో భాగంగా ఉంది. ధర్మం ప్రకారం అయితే జూబ్లీహిల్స్లో కూడా బీజేపీకి సపోర్ట్ చేయాలి కూటమి ధర్మం ప్రకారం. కానీ అలా చేయలే. అలా చేయకపోగా లోపల వాళ్ళ శిష్యుడు ఉన్నటువంటి పార్టీ congress పార్టీకి మద్దతు తెలిపే విధంగా వాళ్ళ వ్యూహరచన వాళ్ళు చేసిండ్రు. ఇన్ని చేసినా కూడా ఆడ congress గెలుచాది అనేటువంటి నమ్మకం రోజు రోజుకు సన్నగిలుగుతుంది. ఇలాంటి సందర్భంలో ఒకవేళ congress ఓడిపోయి బీఆర్ఎస్ గెలిస్తే ఆ ప్రభావం ఏపీ మీద కూడా పడుతుంది. ఎందుకంటే వీళ్ళే ఇంతకుముందు ప్రచారం చేసిండ్రు, హైదరాబాదు అంటే తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ గెలిచే ఇక్కడ జగన్ గెలుస్తాడు, ఆడ congress గెలిచి ఇక్కడ టీడీపీ గెలుస్తుంది అనేటువంటి ఒక అనైతికమైనటువంటి ప్రచారాన్ని వాళ్ళే మొదలుపెట్టిండ్రు, ఎవరు మొదలు పెట్టలే. ఆ ప్రచారం ఇప్పుడు వీళ్ళకు ఇబ్బంది అవుతుంది. అరే మనం వచ్చి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ 18 నెలలే కాలేదు, ఆడ మనకు సంబంధించిన వ్యక్తి ఓడిపోతే హైదరాబాద్లోనే ఇబ్బంది కాదు, ఆ ఎఫెక్ట్ మన మీద పడుతుంది, ఇంకా అధికారులు ఎవరు ఇనరు, ప్రజల యొక్క మూడు మారిపోద్ది అనేటువంటి భయం బాగా పట్టుకున్నట్టుంది. సరే, వీళ్ళు ఎవరు ఏం మాట్లాడిందంటే అన్ని విషయాలు మనం ఇక్కడ చెప్పలేం. ఈరోజు ఒక వ్యక్తి మాట్లాడిండు. ఆ వ్యక్తి ఎవరు? దబ్బనము, సూదులు, ఇంకా ఏదో రకరకాల పేర్లతో ఒక 3 ఛానల్స్ పెట్టుకొని నేను న్యూట్రలిస్టును, ఏ పార్టీకి సంబంధం లేదు అంటూనే వీడియోలు అన్నీ చూస్తే మొత్తం తెలుగుదేశానికి ఫేవర్గా ఉండేటువంటి వీడియోలే ఉంటాయి. అదే తెలుగుదేశం సంబంధించి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నివాసంలో అని మాట అంటాడు. జగన్మోహన్ రెడ్డికి సంబంధించిందే తాడేపల్లి ప్యాలెస్, బెంగళూరు ప్యాలెస్ అనేటువంటి మాటలు మాట్లాడతారు. అక్కడ తెలిసిపోద్ది ఏంది మన జాతి ఏంది అన్నది. సరే, ఇదంతా బాగానే ఉంది. ఈరోజు పొద్దున ఒక వీడియో చేసిండు. కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు నా మీద కేసు పెట్టిండు అని బాగా ఒక రకంగా చెప్పాలంటే బాగా భయపడిపోయిండు. ఓయమ్మ, నేను సపోర్ట్ చేస్తున్న వాళ్ళు వాళ్ళే నా మీద కేసు పెట్టిందే అని ఆ బాధలో పాపం కొంచెంసేపు ఏదో మాట్లాడుకున్నాడు, మనకు అవసరం లేదు. ఇంకా జూబ్లీహిల్స్ గురించి కేకే సర్వే మీద కూడా వీడియో చేసిండు. ఈ సర్వేలను ఎవరు నమ్మగాకండి, ఎట్టు పరిస్థితుల్లో నమ్మగాకండి. అయినా కేకే ఎట్ట సర్వే చేసిండు, జూబ్లీహిల్స్లో ఉండేటువంటి వాళ్ళు అంటే ఆ ఓటర్లు విజ్ఞానవంతులు, విద్యావంతులు, ట్యాక్స్ పేయర్స్, ఇలాంటి వాళ్ళు ఒక వ్యక్తికి అంత ఈజీగా బయటపడరు. అయినప్పటికీ మీరు ఎవరు నమ్మగాకండి. ఎందుకంటే జనరల్గా ఏదైనా ఒక సర్వే వచ్చినప్పుడు ఒక పార్టీ గెలుస్తుంది అనేటువంటిది బయటకు ఒక మౌత్ టాక్ వచ్చే న్యూట్రల్గా ఉన్నటువంటి వాళ్ళు కూడా అలా మారిపోయి ఆ పార్టీకి ఓటేసేటువంటి అవకాశం ఉంటుంది. వాళ్ళందరినీ ఇప్పుడు మేల్కొల్పడానికి, వాళ్ళందరినీ అలర్ట్ చేయడం కోసం అతను చేసిన ప్రయత్నంగా అర్థమవుతుంది. అతను కూడా అదే మాట అన్నాడు, ఈ సర్వేని చూసి ఏదో బీఆర్ఎస్ గెలుచుదని, గతంలో మీరు ఏదైతే ఏ పార్టీకి ఓటేయాలనుకున్నారో అదే పార్టీకి వేయండి, పరోక్షంగా బీఆర్ఎస్ వేయగాకండి అని చెప్తున్నాడు. అంటే ఆల్రెడీ వాళ్ళు ఏ పార్టీకి వేయాలనుకున్నాడని ఇతనికి ఎట్లా తెలుసు అంటే తెలుసు, వీళ్ళందరూ కూడా ఆ పార్టీకి ఓటేస్తారు కాబట్టి బీఆర్ఎస్కు వేయొద్దు అనేటువంటి మాట అంటున్నాడు. సరే, ఇతను ఒకడే కాదు, చూసినాం చాలా యూట్యూబ్ ఛానల్ చూసినాం, చాలా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో చూసినాం, తర్వాత సోషల్ మీడియాలో చూస్తున్నాం. వాళ్ళ బాధ అయితే వర్ణాతీతం. ఈడ రేవంత్ రెడ్డికి సంబంధించిన congress పార్టీకి సంబంధించిన నవీన్ యాదవ్ గెలవాలి, దానికి సంబంధించిన రకరకాల కథలు చెప్తారు. నవీన్ యాదవ్ తండ్రి తెలుగుదేశంలో ఆ రోజు ఎన్టీఆర్ గారికి మంచి అనుంగ శిష్యుడు, ఆయన అంటే భలే ప్రేమ కాబట్టి ఇప్పుడు ఓటేయండి అంటున్నాడు. ఇంకొక ఆయన ఓపెన్గా ఏమంటున్నాడు, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఆ వ్యక్తి కూడా ఎవరంటే హైదరాబాద్లో కూర్చున్న ఇంటలెక్చువల్ బ్యాచ్లో అమరావతి కోసం తలగుడ్డ కట్టుకొని కొన్ని రోజుల పాటు హడావుడి చేసి తర్వాత మళ్ళీ హైదరాబాద్లో కూర్చొని సేఫ్ హ్యాండ్స్ అంటే మంచి రక్షణ కలిగినటువంటి వ్యక్తుల చేతుల్లో ఆంధ్రప్రదేశ్ ఉందని భావిస్తున్న ఒక వ్యక్తి జూబ్లీహిల్స్లో కేకే చెప్పే సర్వే అంత అబద్ధం. ఎందుకంటే జూబ్లీహిల్స్లో డైరెక్ట్గా అంటున్నాడు, మా సామాజిక వర్గం ఓట్లే ఇన్నుండయి, మా వాళ్ళందరూ ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్కేరు, ఖచ్చితంగా అందరూ కాంగ్రెస్కే వేస్తారు అనేటువంటి మాట అనడమే కాకుండా మా ఆత్మగౌరవం, మాకు దైవం ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని మైత్రివనం దగ్గర రేవంత్ రెడ్డి పెడతానని హామీ ఇచ్చిండు కాబట్టి ఖచ్చితంగా ఎన్టీఆర్ కోసమైనా మా జాతి అంతా నిలబడుతుంది అనేటువంటి మాట అంటున్నాడు. నిజంగా ఈ మాట చూసి నాకు ఆశ్చర్యం అనిపించింది. ఇంత ఓపెన్గా ఒక వ్యక్తి, ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తి విగ్రహం పెడితే ఆ వర్గం అంతా ఆ వ్యక్తికి ఓట్లేస్తారా ఏమో చూడాలి, మరి వేయచ్చు కూడా వాళ్ళ ప్రకారం అయితే. ఇలా ఒకరనే కాదు చెప్పుకుంటూ చాలామంది ఉండరు. వాళ్ళ ఏడుపు ఏందో వాళ్ళ బాధ ఏందో మనకు అర్థం కావడంలే. కానీ ఇక్కడ వీళ్ళందరూ గమనించాల్సింది ఏంది, ఈరోజు కేకే మీద పడి ఈ విధంగా ఏడుస్తుండ్రే, ఏమంటున్నారు కేకేను? కేకే చెప్పేదంత అబద్ధము, అయినా ఒకవేళ తెలిసినా ఎందుకు చెప్పాలి, ఆ అవసరం ఏముంది, ఓటర్లను ప్రలోభ పెట్టడానికే అతను టీఆర్ఎస్ బీఆర్ఎస్ కోసం పనిచేస్తున్నాడు, ప్రూఫ్లు మా దగ్గర ఉండయి. ఆల్రెడీ ఈ ఇంటూరు నాగేశ్వరరావు కేసు పెట్టినా అని న్యూట్రలిస్ట్గా చెప్తున్న జర్నలిస్ట్ యూట్యూబర్ ఆయన ఏమన్నాడు పొద్దున్నే, బీఆర్ఎస్ నుంచి కేకే ఖాతాలేకి, బ్యాంక్ ఖాతాలేకి ఒక 15 లక్షలు వెళ్ళిపోయింది, నాకు తెలుసు ఆ విషయమని మళ్ళా కొంచెం సవరించుకున్నాడు. బ్యాంక్ విషయాలు ఏముద్దులేండి, నాకు తెలుసు అనధికారికంగా అంటున్నాడు. అంటే ఆ విధంగా అంటే కేకే నమ్మకాకండి అని. కానీ ఇదే మీరు 2024 ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సందర్భంగా కేకే చెప్పిన సర్వేను ఒక భగవద్గీతగా భావించిండ్రు, ఒక బైబిల్గా భావించిండ్రు, ఒక ఖురాన్గా భావించిండ్రు. అతని కోసం పోటీపడి మీకు సంబంధించిన ఛానల్స్లో గంటల తరబడి ఇంటర్వ్యూలు ఇప్పించుకున్నారు. ఇది నమ్మండి, కేకేనే నమ్మండి అన్నారే. మరి ఈరోజు ఎందుకు కేకేనే వద్దంటున్నారు? అంటూనే ఇంకా ఏమంటారు, అతను క్రెడిబిలిటీ పోగొట్టుకుంటున్నాడు. పోగొట్టుకుని మీకేం నష్టం? మీకేమంటా నష్టము? మీ బాధ ఏంది, మీ ఏడుపు ఏంది? క్రెడిబిలిటీ పోతే అతనికే పోద్ది కదా, అతను ఎవరు నమ్మరు కదా. అంటే మనకి ఇక్కడ క్లియర్గా ఏమర్థమైంది, అరే ఎటు తిరిగి జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ గెలవకూడదు, బీఆర్ఎస్ గెలిచి ఆ ప్రభావం ఆంధ్రప్రదేశ్ మీద పడుతుంది, ఆ ప్రభావం మన మీద పడితే అరే రెండేళ్ళనే మన యొక్క ఆనందం, ఆ తర్వాత మనకు ఆనందం ఉండదే అనేటువంటి ఒక బాధలో, భయంలో, భ్రాంతిలో ఉన్నారు అనేది మనకు క్లియర్గా అర్థమైంది. వాస్తవంగా చెప్పండి, ఎవడు గెలిచినా మనకేముంది? వాస్తవంగా చెప్తే ఎవడు ఎక్కడ ఏం గెలిచినా ఏమీ కాదు. ఆ జరుగుతున్న ఎన్నికలకు ఆ ప్రాంతానికి ఆ సమస్యలు ఆ నాయకులు బట్టి ఎన్నికలు జరుగుతాయి తప్పక ఆడు వాడు గెలిచి ఈడు గెలుస్తాడు, ఈడు ఓడిపోతే ఓడిపోతాడు అని మనమేమనుకోవట్లే, వాళ్ళు వాళ్ళే అనుకుంటున్నారు. ఆ ప్రచారం ఈరోజు వాళ్ళ మెడకు చుట్టుకున్నది, దానిలోంచి బయటపడడానికి నానా రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అంటారు మా పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళు ఉంటారు, ఇంటలెక్చువల్ బ్యాచ్ ఉంటారు, ట్యాక్స్ పేయర్స్ ఉంటారు మా సబ్స్క్రైబర్స్ అంతా అని. చూద్దాం ఆ ట్యాక్స్ పేయర్స్ అంతా జూబ్లీహిల్స్లో ఎవరు ఓటేస్తారో చూద్దాం. మరి చూడండి మీరు కూడా.